Hello everyone, welcome back to our YouTube channel. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న వీడియో అయితే ఫైనల్గా వచ్చేసింది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ సారీతో అయితే అవుట్ఫిట్ ఐడియాస్ అయితే నేను మీకు ఆల్రెడీ వీడియో చేసి చెప్పాను కదా. సో ఆ అవుట్ఫిట్ అయితే ఈ వీడియోలో అయితే చూసేయండి. అంతకంటే ముందు నేను ఒక మంచి ప్రోడక్ట్ అయితే మీకు చూపించాలి. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ మినీ లిప్స్టిక్స్. సో ఈ ప్రోడక్ట్ నేను మీషో నుంచి అయితే తీసుకున్నా. పర్సనల్లీ నాకు చాలా బాగా నచ్చాయి ఈ లిప్స్టిక్స్ అయితే. క్యూట్ క్యూట్గా బుజ్జి బుజ్జి చాలా క్యూట్ ఉన్నాయి. సో వీటి కాస్ట్ వచ్చేసి 250 రూపీస్కి అయితే నేను తీసుకున్నా. టోటల్గా మనకు 10 కలర్స్ అయితే వస్తాయి, 10 డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే వస్తాయి. 12 అవర్స్ వరకు చెరిపోకుండా మంచిగా ఉంటాయి అన్నమాట మ్యాట్ లిప్స్టిక్స్ ఇవి. నాకైతే పర్సనల్ ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నిజంగా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది ఆ లిప్స్టిక్ వేసుకున్నాక. ఈ ప్రోడక్ట్ కోడ్ మీకు కావాలంటే కింద అయితే కామెంట్ చేయండి. సో మనం ఇంకా లేట్ చేయకుండా మన అవుట్ఫిట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ సారీ నేను జస్ట్ 277 రూపీస్కి అయితే మీషోలో తీసుకున్నా. ఈ అవుట్ఫిట్తో నేను డైలీ వేర్ కోసం అవుట్ఫిట్ అయితే చేయబోతున్నా కాబట్టి నేను ఇంత తక్కువలో అయితే తీసుకున్నా. ఈ సారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇందులో మీకు చాలా కలర్స్ ఉన్నాయి. నా దగ్గర అయితే గ్రీన్ కలర్ అవుట్ఫిట్ ఒకటి కూడా లేదు, అందుకే నేను గ్రీన్ కలర్ అయితే తీసుకున్నా. ఈ లేస్ నేను చెప్పాను కదా ఆల్రెడీ మీకు, నేను మీషో నుంచి అయితే తీసుకున్నాను అని చెప్పేసి. సో ఆ లేస్తోనైతే నేను నెక్నైతే ఇలా రౌండ్ నెక్లో అయితే స్టిచ్ చేశాను. ఈ లేస్ వల్ల గ్రాండ్ లుక్ వచ్చేసింది ఈ అవుట్ఫిట్కి అయితే. సో సింగిల్ లైన్ వేస్తే నార్మల్గా ఉంటుంది. సో నేను డబల్ లైన్ వేసి అయితే నెక్ అయితే డిజైన్ చేశాను. Front and back నేను రౌండ్ నెక్ అయితే పెట్టాను. అలానే ఈ అవుట్ఫిట్కి అయితే 3/4 హ్యాండ్ స్టిచ్ చేశాను. టోటల్గా మనకు 5 మీటర్స్ శారీలో 1 మీటర్ వరకు బ్లూ కలర్ ప్లెయిన్ క్లాత్ అయితే ఇచ్చాడు. అది పైట దగ్గర అంటే కొంగు అంటారు కదా అక్కడ. సో ఆ ఫ్యాబ్రిక్ అయితే దీని మీద కలిపి స్టిచ్ చేస్తే అస్సలు సూట్ కాదు. సో అందుకే నేను ఆ ఫ్యాబ్రిక్ నేను కట్ చేసి వేరే దీనికోసం అయితే యూజ్ చేయడానికి అయితే పక్కన పడేసా. సో మన హ్యాండ్స్ దగ్గర అయితే నేను సింగిల్ లైన్ వేసాను, నెక్ దగ్గర అయితే డబుల్ లైన్తో అయితే లేస్ అయితే స్టిచ్ చేశాను. సో దీని కింద అయితే నేను చాలా సింపుల్గా స్టిచ్ చేశాను. సో క్లాత్ కింద వచ్చి నార్మల్గా ఫోల్డ్ చేసి కింద అయితే స్టిచ్ చేసుకున్నా. సో బ్యాక్ సైడ్ కూడా నేను రౌండ్ నెక్ పెట్టి డబల్ లైన్గా నేను లేస్ని అయితే పెట్టి అటాచ్ చేసి లట్కన్స్ అయితే పెట్టాను. 2 తాళ్ళు పెట్టి లట్కన్స్ అయితే డిజైన్ చేసుకున్నా. ఇలా దీని మీదకైతే నేను వైట్ కలర్ అయితే వేర్ చేయబోతున్నా. నాకు వాడిచ్చే బ్లూ కలర్ అయితే దీని మీద సెట్ కాలేదు, లేదా బ్లూ కలర్ వేసి వేర్ చేద్దాం అనుకున్నా. సో ఈ గ్రీన్ మీద అయితే నేను white colour pant, white colour chunni అయితే వేర్ చేశాను. సో లోపల అయితే లైనింగ్ నేను 2 మీటర్స్ కాటన్ లైనింగ్ అయితే వేసాను. టోటల్ 5 మీటర్స్లోనూ ప్లెయిన్ క్లాత్ 1 మీటర్ ఇచ్చాడు కదా, మిగతా 4 మీటర్స్తో అయితే నేను ఈ డ్రెస్ కింద అయితే నేను పెట్టేసా. సో ఇది కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి నేనైతే దగ్గర దగ్గర చిన్న చిన్న కుచ్చులు అయితే వేసుకున్నా. సో ఎప్పుడైనా సరే కాటన్ ఫ్యాబ్రిక్ లేదా దగ్గర దగ్గర కుచ్చులు వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. సో ఇదేనండి అవుట్ఫిట్ డీటెయిల్స్. సో ఈ అవుట్ఫిట్ వేసుకున్నాక ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను పక్కన అయితే వీడియోస్ పెడతాను, మీకైతే ఒక క్లారిటీ అయితే ఉంటుంది కదా. అవుట్ఫిట్ వేసుకున్నాకైతే మన టోటల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని మీదకైతే నేను వైట్ కలర్ అయితే పేరప్ చేశాను.
సో మీకు ఇది వీడియోలో అయితే మీకు లైట్ కలర్గా కనిపిస్తుంది అవుట్ఫిట్, కానీ బయట మాత్రం ఇది ఫుల్ డార్క్ గ్రీన్ కలర్ అనమాట. సో నాకైతే అవుట్ఫిట్ చాలా బాగా నచ్చిందని చెప్పేసి నేను చిందులు అయితే వేస్తున్నా. సో శారీలో అయితే బ్లూ కలర్ ప్లెయిన్ క్లాత్ వచ్చిందని చెప్పాను కదా, సో ఆ క్లాత్తోనైతే నేను దుపట్టా అయితే పేరప్ చేశాను. సో మీకైతే వైట్ కలర్ మీద నచ్చిందా లేదా బ్లూ కలర్ మీద నచ్చిందా అనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. సో చూసారు కదా, ఇది అవుట్ఫిట్ డీటెయిల్స్. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్టుగైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేసి మీ ఒపీనియన్ ఏంటో అనేది చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.